అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను కేఎస్ఆర్ ప్రసాద్. చాలామంది చదువుకున్న వారు కాలేజీలో ప్లేస్మెంట్లో ఉద్యోగాలు రాలేదని ఎంతో ఒత్తిడికి గురవుతుంటారు. ఎవరు ప్రతిభ ప్రతిభ ఉన్నవారు కూడా ఒక్కోసారి పొరపాటు చేసి తక్కువ వస్తుంటాయి మార్కులు. అది ఆ వెళ్ళిన టైంని బట్టి, పరిస్థితిని బట్టి ఉంటుంది. ఎవరు కంగారు పడకుండా వారి వారి జీవితాన్ని బలంగా మలుచుకోవాలి. దానికి ఏ ఉద్యోగానికి మనం అప్లై చేయాలన్నా కొన్ని విషయాలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలని అనుభవజ్ఞులు తెలియజేస్తున్నారు. ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అనేది అయితే ప్రభుత్వ ఉద్యోగానికి నిర్వహించే రాత, ఫిజికల్, మెడికల్ టెస్టుల్లో పాస్ కావచ్చని అనుభవజ్ఞులు చెబుతున్నారు. Maths, reasoning, English, general knowledge పై ప్రత్యేక దృష్టి అనేది వారు పెట్టాలి. సమయపాలన ముఖ్యమని వారు గుర్తుంచుకోవాలి. మాక్ టెస్టులు ఎక్కువగా రాయాలి. Police, army, BSF, forest department ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యేవారు అభ్యర్థులు ఫిజికల్ ఫిట్నెస్ అనేది కూడా దృష్టి పెట్టాలి. కాబట్టి ఉద్యోగాన్ని బట్టి మనం ఏ ఉద్యోగం ఎంచుకుంటున్నామో దాన్ని బట్టి మనం ప్రిపేర్ అనేది ఉండాలి. వారు సమయపాలనను తెలియజేసింది దేనికంటే అంటే, కొంతమంది ఈవేళ ఉన్న ఇది ప్రకారం ఏంటంటే ఈ మాధ్యమాల్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు స్నేహాల వలన, కొన్నిటి వలన. వీరు చదువు పూర్తయి స్థిరపడే వరకు కూడా బాధ్యతగా వ్యవహరించి చదివే ఉద్యోగమే లక్ష్యంగా ముందుకు వెళితే ప్రతి ఒక్కరూ విజయం పొందుతారు. అలవాట్లకు దూరంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కుటుంబాన్ని గురించి ఆలోచించి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.